AJS TV news కి స్వాగతం. విజన్ మరియు విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు మాత్రమేనని ప్రతి ఒక్కరూ చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసే ఆంధ్రప్రదేశ్ IT రంగంతో పాటు నిరుద్యోగ నిర్మూలన పరిశ్రమల స్థాపనలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చెందుతుందని బెంగళూరు ఫోరం సభ్యులు విశ్వనాథ్ బాలాజీలతో పాటు అబ్జర్వర్ నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం గోరంట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బెంగళూరు ఫోరం సభ్యులచే విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము కూడా రైతు బిడ్డలమేనని చంద్రబాబు నాయుడు దూరదృష్టితోటి ఐటీని నెలకొల్పడంతో తాము నేడు సొంత గ్రామాలకు సహాయ సహకారాలు అందించే స్థాయికి అభివృద్ధి చెందామని, ఇలాంటి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి బెంగళూరు టీడీపీ ఫోరం ఏర్పాటు చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి అవగాహన కార్యక్రమాలతో పాటు గడప గడపకు చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, చేయబోయే సంక్షేమ పథకాలను IT నిపుణులచే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
పెడతాయని చెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళు రావటం వాళ్ళ బాధ్యతగా నిర్వహించారు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలన పోవాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ముందుకు నడపాలని గొప్ప సంకల్పంతో మీరు రావడం కూడా మా పెనుమంట్ర నియోజకవర్గం తరఫున కూడా ఫోరం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరూ ఇదే స్ఫూర్తిగా తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ, ఆంధ్రప్రదేశ్ ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఇలా టీడీపీ బెంగళూరు టీడీపీ ఫోరం ఎలాగైతే నిర్ణయం తీసుకుందో వాళ్ళు ఎవరు ఏం అడిగేవాళ్ళు లేరు. మీరు రాండి, మీరు పని చేయండి అని చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనుకునే గొప్ప సంకల్పంతో వాళ్ళు వచ్చారు. మీరు రేపటి రోజున వీళ్ళ ఆధ్వర్యంలో వందలాది మందిగా ఇక్కడికి వస్తున్నారు. వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి చదువుకున్న వ్యక్తులకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలరు, ఈ రాష్ట్రానికి రైతులకు ఏం చేయగలరు, యువతకు ఏం చేయగలరు, మహిళలకు ఏం చేయగలరు అనేది చదువుకొని ఈరోజు IT రంగంలో మేము ఉన్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి దశ దిశ. ఈరోజు బెల్లు కావచ్చు, నాసన్ కావచ్చు, నిషా గార్మెంట్స్ కావచ్చు, మళ్ళీ గొల్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఈ గోరంట్ల ప్రాంతానికి త్రాగునీరు సాగునీరు రావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కావాలి. వేలాది మందికి, లక్షలాది మందికి ఈరోజు ఉపాధి చూపిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గోరంట్ల మండలం గత నాలుగు రోజులుగా నేను ప్రచారం చేస్తూ ఉంటే చదువుకున్న పిల్లలు టెన్త్ క్లాస్ నుంచి ఎంబీఏ చేసుకున్న పిల్లలు నేను అడుగుతూ ఉంటే, బాబు మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే మేము కియాకి వెళ్తున్నాం, బెల్లుకి వెళ్తున్నాం, నాసన్కి వెళ్తున్నాం, గార్మెంట్స్కి వెళ్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ అంటే. ఆ ఉద్దేశంతో రేపటి రోజు మనం అందరం బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళకి స్వాగతం పలుకుతూ మనం ఈ ర్యాలీ కూడా వాళ్ళకి సక్సెస్ చేయవలసిందిగా మన గోరంట్ల నియో గోరంట్ల మండల నాయకులకు, జనసేన సైనికులకు, తెలుగు బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని సక్సెస్ చేయవలసిందిగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
కాదు, మే మే మెయిన్ పర్.
మన గోరంట్ల మండలం, పెనుగొండ కాన్స్టిట్యున్సీ గోరంట్ల మండలంలో ర్యాలీ పెడుతూ మరియు బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళు మన ఒక ప్రతి ఇంటికి పోయి ఈ ఫోరం ద్వారా మన తెలుగుదేశం యొక్క సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, మన IT రంగానికి సంబంధించిన ఏమైనా ఏమైతే జరుగుతాయో అవన్నీ మన చంద్రబాబు నాయుడు గారు అందరినీ మన IT నిపుణులతో తీసుకుపోయి వాళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చే విధంగా రేపు చేపడతాము. మనము ఈరోజు మనకి ఇక్కడికి వచ్చినటువంటి బెంగళూరు టీడీ ఫోరం వాళ్ళు ఒకరు మీకు పరిచయం.
విశ్వనాథ్ అండి. నేను నా స్వస్థలం తాడిపత్రి. మేము బెంగళూరులో గత పది సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం. చంద్రబాబు సార్ వల్ల మేము హైదరాబాద్లో డెవలప్మెంట్ చేయడం వల్ల మాకు జాబ్లు వచ్చాయి. ఆ తరువాత పదేళ్ళ సం పది సంవత్సరాల క్రితం నేను గోరంట్లకు వచ్చాను, బాలాజీ సోదరి పెళ్లి కోసం. ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఎలా జరిగింది, మన టీడీపీలో డెవలప్మెంట్ ఎలా జరిగింది అనేది మన కళ్ళకు కట్టినట్లు కనపడుతుంది. ఎందుకంటే కియా ఒకటి, చంద్రబాబు సార్ వల్ల మేము ఎంతోమంది చాలా లబ్ధి పొందాము. ఒక స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఒక ప్రత్యేకంగా ప్రత్యేక శిక్షణ కోర్సులు కానీ మేము పొందగలిగాము. ఆ విధంగా మాకు జాబ్లు వచ్చాయి. అలాగే సార్ కష్టాల్లో ఉన్నప్పుడు మేము మా ఉడతా భక్తిగా మేము ఏదో ఒకటి చేయాలి అని చెప్పి బెంగళూరులో ర్యాలీస్ కానీ సార్కి మేము సపోర్ట్ చేసాం. అలాగే ఇక్కడ మనకు సార్ని చంద్రబాబు సార్ను సీఎం చేసుకోవడం ఎంత గొప్పనో, ఖచ్చితంగా మనం సవితక్కను ఫైర్ బ్రాండ్ ఆమె ఉంటే ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ మనం డెవలప్మెంట్ జరగాలంటే మనకు సవితక్క ఉండాలి. అందుకు ఎందుకంటే మనకు ఫైర్ బ్రాండ్ ఒక ఉత్తమమైన వ్యక్తిగా ఉండాలంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ సవితక్క గెలవాలి. కాబట్టి మేము ఖచ్చితంగా రేపు అక్క కోసము మేము ర్యాలీ అండ్ గడప గడపకు ప్రచారము, మేము ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది ఇక్కడ ఏమిటి అనేది ప్రజలకు తెలియజేయడం కోసం మేము వందలాది మంది తరలి వచ్చి బెంగళూరు నుంచి స్వచ్ఛందంగా మన సవితక్క గారికి సపోర్ట్ చేయాలని నిర్ణయించాం.
ఏంటంటే IT IT employees పొట్టకుడి కోసం బెంగళూరు వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క IT employee కానీ వివిధ రంగాల్లో పనిచేసే వాళ్ళు తన సొంత ఊరికి ఏ విధంగా సహాయపడాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై నియోజకవర్గాల్లో బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ ఉన్నటువంటి IT employees తన సొంత గ్రామాలకి మనం ఏ విధంగా సహాయపడిన ఉద్దేశంతో సో రైతు బిడ్డలమైనటువంటి మేము ఈరోజు ఆ రోజు IT development వల్ల ప్రతి ఒక్కరూ ఉద్యోగం సంపాదించి ఈరోజు తల్లిదండ్రులు బాగా చూసుకోవడం కానీ గ్రామాల్లో ఎంతో ఆదర్శంగా ఆదర్శంగా ఉన్నారు. సో ఇదే విధంగా మేము మేము IT employees వందలాది మంది వచ్చి మన పెనుగొండ నియోజకవర్గంలో గతంలో ఏ విధంగా ఉండే మేము ప్రతి ఇంటికి వెళ్ళి స్వచ్ఛందంగా మేము ఒక పది పది మంది పది పది మంది విడిగా ఒక్కొక్క వార్డుకి డివైడ్ అయ్యి మేము వెళ్ళి గోరంట్ల మండలంలో కానీ పెనుగొండ నియోజకవర్గంలో కానీ ఏ విధంగా డెవలప్ అయిందో మేము వివరించేదాన్ని వివరించి, సో మేమే ఒక ఉదాహరణ, చదువుకోవడం వల్ల, ఇండస్ట్రీలు రావడం వల్ల, IT development వల్ల ఏ విధంగా డెవలప్ అయినామని మాతో వచ్చినట్టు మా సోదరులందరూ ఎంప్లాయ్ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ పొందిన వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా మేము చూపించి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ విధంగా ఇదే విధంగా మన హిందూపూర్ పార్లమెంట్లో పార్థసారథి గారిని కానీ అదేవిధంగా అందరికీ అక్కైనటువంటి మన సవితక్క గారిని కానీ గెలిపించాలని మేము ప్రతి గ్రామాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి మనవి చేసుకుంటున్నాం సార్.
నమస్కారము. ముఖ్యంగా ఈ యొక్క మీడియా సమావేశంకు వచ్చినటువంటి ప్రతి ఒక్క మీడియా సోదరి సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఎక్కడో బెంగళూరులో ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు మా మానాన మేము ఉన్నాంలే మాకేంటి అనేటువంటిది లేకుండా ఈరోజు స్వచ్ఛందంగా బెంగళూరు నుంచి IT నిపుణులు అందరూ కూడా కలిసి వచ్చి రాబోయే రోజుల్లో బాబు గారి అవసరం ఎంతైనా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఖచ్చితంగా అంటే బాబు గారు ఉంటేనే జాబ్ వస్తుంది, జాబ్ వస్తేనే సామాన్య రైతు కుటుంబాలు బాగా బాగుపడతాయి అనేటువంటి ఉద్దేశంతో వారంతా కూడా ఎండని సైతము ప్రతి ఒక్క వారి యొక్క ఉద్యోగాలను సైతం లెక్క చేయకుండా వచ్చి రేపటి రోజున జరగబోయే ర్యాలీకి, ఇంటింటి ప్రచారానికి వారందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ క్రితంలో వారు జరిగినటువంటి అభివృద్ధిని వారు రేపు పొద్దున వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కటి కూడా వివరించి చెప్తారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకల్ అయినటువంటి మన రా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకల్ పక్కా లోకల్ అయినటువంటి మన సవితమ్మని ఎమ్మెల్యే చేసుకోవాలి. హిందూపూర్ ఎంపీగా పార్థసారథిని ఖచ్చితంగా ఎంపీగా చేసుకుంటే ఈ ప్రాంతం అంతా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధిని కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా మరిన్ని జాబులు వస్తాయి, మరిన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఈ గోరంట్ల మండలం అయితేనేమి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన అబ్జర్వర్ రాయల నరసింహరావు గారికి, మరి కన్వీనర్ గారికి, టౌన్ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి గారికి, టీడీపీ బెంగళూరు టీడీపీ ఫోరం నుంచి వచ్చిన సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు బెంగళూరు టీడీపీ ఫోరం ఈరోజు కాదు, ఈ ఎన్నికల్లోనే కాదు, గత ఎన్నికల్లో కూడా చాలా పనిచేశారు. అదేవిధంగా మనకు దిశ దశ నిర్దేశించిన మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళు నిజంగా పోరాటం చేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్లకు రైతు కుటుంబం, గ్రామీణ స్థాయి నుంచి పోయిన వాళ్ళే ఈ బెంగళూరు టీడీపీ ఫోరంలో ఉండే వాళ్ళంతాను. వాళ్ళకు చిన్నప్పటి నుంచి కష్టం అంటే తెలుసు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా విధంగా చదివించారో తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సాహం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాల వల్ల చాలామంది ఈరోజు విద్యావంతులు అయ్యారు. విద్యావంతులు IT రంగంలో ప్రపంచ స్థాయిలో గుర్తింపున్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రపంచ స్థాయిలో IT రంగంలో ఉంది అంటే అన్ని మన భారతీయులు కావచ్చు, ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలు IT రంగం ప్రపంచవ్యాప్తంగా ఉన్నారంటే అది విజనరీ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చెప్పారు, కంప్యూటర్లు.